చూసేందుకు ఎర్రగా లోపలంతా చక్కని గుజ్జులాంటి ద్రవంతో ఉంది కదా అని ఆ పండును గనక మీరు పరగడుపున తిన్నారా ఇక అంతే సంగతులు. ఫిట్స్ వచ్చి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి దాపురిస్తుంది. కొన్ని సందర్భాలలో ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. అవును, మేం చెబుతుంది నిజమే. దీన్ని పలువురు సైంటిస్టులు కూడా ప్రయోగాత్మకంగా రుజువు చేశారు. ఇంతకీ ఆ పండేంటో తెలుసా? Litchi. అవును, దాన్ని గనక పరగడుపున గనక తింటే ఇక అంతే సంగతులట. బాల్చి తన్నేయాల్సిన పరిస్థితి వస్తుందట. బీహార్లోని ముజఫర్పూర్ ప్రాంతం అది. అక్కడ 2014 వరకు ఏటా వందలాది మంది చిన్నారులు విచిత్రమైన వ్యాధి కారణంగా మృత్యు బారిన పడుతూ వచ్చారు. ఈ క్రమంలో అనుమానం వచ్చిన పలువురు అమెరికా, ఇండియా సైంటిస్టులు సదరు పిల్లలకు సోకుతున్న వ్యాధిని గుర్తించే పనిలో పడ్డారు. అసలు అది ఎందుకు వస్తుందో తెలుసుకున్నారు. National Centre for Disease Control సైంటిస్టులు ఒకేలాంటి వ్యాధి లక్షణాలను ఉన్న మొత్తం 390 మంది పిల్లలను ల్యాబ్లలో టెస్టులు చేశారు. అయితే వారిలో దురదృష్టవశాత్తు 122 మంది మృతి చెందారు. కానీ అందరిలోనూ ఒకేలాంటి వ్యాధి, ఆ లక్షణాలు ఉండటం వలన వారు పరిశోధనలు చేయగా తెలిసింది ఏంటంటే వారికి హైపోగ్లైసిమిక్ ఎన్సెఫలోపతి అనే ఒక రకమైన నరాల సంబంధ వ్యాధి సోకిందని, అందుకే ఫిట్స్ వచ్చి చనిపోతున్నారని గుర్తించారు. అయితే ఆ పిల్లలందరిలోనూ ఆ వ్యాధి ఎందుకు వచ్చిందో కూడా వారు తెలుసుకున్నారు. వారు రోజు సాయంత్రం పూట తిండి మానేసి అదే ఖాళీ కడుపుతో మరుసటి రోజు ఉదయాన్నే Litchi పండ్లను బాగా తిన్నారట. దీంతో సహజంగానే వారి శరీరంలో షుగర్ లెవెల్స్ తక్కువగా ఉండటం, ఖాళీ కడుపుతో ఆ పండ్లను తినడంతో వాటిలో ఉండే methylene cyclopropyl glycine, hypoglycin A అనే పలు రసాయనాలు వారిలో హైపోగ్లైసిమిక్ ఎన్సెఫలోపతి వ్యాధిని కలిగించాయట. దీంతో వారికి అకస్మాత్తుగా ఫిట్స్ వచ్చి చనిపోయారట. తగినంత ఆహారం దొరకకపోవటం, స్థానికంగా Litchi పండ్లు ఎక్కువగా లభించటంతో అక్కడి పిల్లలు వాటిని తినడం అలవాటు చేసుకున్నారు. అలా తిని తిని కొందరు చనిపోగా మరికొందరు ఇప్పటికీ ఫిట్స్తో ఇతర నాడీ సంబంధ వ్యాధులతో బాధపడుతున్నారు. కనుక జాగ్రత్త, ఖాళీ కడుపుతో Litchi పండ్లను మాత్రం తినకూడదు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.